క్రాంతి గారు ఉన్నారు. సో వీళ్ళ పక్షాన పోరాడుతూ ఉండు, కొట్లాడుతూ ఉండు. ఏం చెప్తారన్నా, మీరు కూడా గత 4 రోజులుగా వీళ్ళ పక్షాన మాట్లాడుతూ ఉన్నారు.
ఫస్ట్ ఒకటే ఒక పాయింట్, కుమారి ఆంటీ గురించి మాట్లాడుకుంటేనే మొదలు పెడదాం. ఆమె కర్రీలు అమ్ముకున్న ఆమెని ఇడికే 4 రోజులు బంద్ చేసుకో అంటేనే అంత పెద్ద ఇష్యూ అయింది. 23 ఇల్లులు కూలగొట్టిర్రు. వాళ్ళకు ఒక ఆదరు చూపించి మీరు ఇడికని వండి అంటే అర్థం పర్థం ఉంటుంది. అవన్నీ లేకుండా రోడ్ మీద వాడేసి తిండి కూడా లేని పరిస్థితుల్లో వాళ్ళని తీసుకొచ్చి కుమారి ఆంటీ లాంటి వాళ్ళు ఈరోజు ట్రెండ్ అవుతున్నారు. మంచిదే, ఇమీడియట్లీ సీఎం రెస్పాండ్ అయ్యిండు. మరి ఈడ ఇంత వ్యవస్థ ఉంది అంటే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే ఆయనను కూడా పోలీసు వాళ్ళు పక్కకు నూకి పాడేసిర్రు అంటే ఈరోజు వ్యవస్థ ఏ రకంగా పనిచేస్తుంది? ఈ 23 కోసం ఆడు 150 మంది పోలీసులు, ఈడ 150 మంది పోలీసులు, అంత రిజర్వ్ పెట్టుకొని వచ్చిన ఎమ్మెల్యేలు వాళ్ళు సపోర్ట్ చేయరు. ఈడ మళ్ళీ వీళ్ళ దరిద్రానికి ఇంకోటి ఏంటంటే గాడ గోడ ఉంది, గోడకు అవతలనేమో బోలక్పూర్, గోడకు ఇవతలనేమో మన గాంధీనగర్. అక్కడ ఆయన బీజేపీ అయినా ఇక్కడ అయినా ఎంఐఎం అయినా. కిషన్ రెడ్డి గారు కూడా వచ్చిర్రు. ఈరోజు సెంట్రల్ మినిస్టర్ పలుకుబడి ఏందో అర్థమైపోతుంది. ఏం పీకలేని పరిస్థితులు ఉన్నాడు ఆయన కూడా. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, అరే ఆపుండ్రాబాయ్ అని చెప్పే పరిస్థితులు కూడా లేడంటే కిషన్ రెడ్డి గారి కెపాసిటీ ఎంత ఉందో అర్థమవుతుంది. అంటే మీరు అంత అయిపోయినాక పోలీసుల్లాగా క్రైమ్ అయిపోయినాక వచ్చి అరే ఇట్లా అయిందా అని చెప్పి కేసులు రాసుకునేటట్టే అంత అయిపోయినాక వచ్చి అయిపోయిందా అన్నట్టుగా చిన్నగా మాట మాట్లాడుకొని వెళ్ళిపోతే కాదు. ఇక్కడ రాజకీయాలు కూడా మనం అర్థం చేసుకోవాలి. ప్రజల జీవితాలకు రాజకీయాలకు ముడి పెట్టకూడదు. ఈడ ఎంఐఎం ఆడ బీజేపీ ఉందంటేనే మీకు ఈడ అర్థమైపోతుంది సిచ్యువేషన్ ఎట్లుందో. వీళ్ళు బార్డర్ మీద ఉన్నారు. ఈడ చాలా మందికి వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి. ఆ వెస్టెడ్ ఇంట్రెస్ట్లు అనేటివి డెమోక్రసీలో కరెక్ట్ కాదు. అండ్ ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అసలు యాక్చువల్లీ పబ్లిక్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇట్లాంటి ప్లేసెస్లో మీ గవర్నమెంటే ఉంది. ఇప్పుడు మీ హయాంలోనే మీ అధికారులే కూలగొట్టేసి ఇక రోడ్ల మీద జనాలు బతుకులు పట్టుకొచ్చారు. కాబట్టి అట్లాంటి పరిస్థితి కనుక మారాలి అని అంటే నిజంగా ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి పబ్లిసైజ్ చేసుకుంటారు. ప్రజా ప్రభుత్వం అంటే మీరు కూలగొట్టిర్రు, మీకు ఏదైనా అవసరం ఉంటే కూలగొట్టుర్రి, కానీ ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి అయితే ఇవ్వాలి కదా వాళ్ళకు. ఇవ్వకుండా రోడ్డు మీద వాడేస్తా అంటే అది ఎందుకు తప్పు? బేసిక్గా మీరు అక్కడ ఒక తప్పు చేసిర్రు. ఇక్కడ ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్, అథారిటీస్ అందరూ ఒకటే తప్పు చేసిర్రు. వీళ్లకు ఆల్టర్నేటివ్ చూపియాలి, అది చూపించకుండా కూలగొట్టిర్రు. సరే కోర్టు ఆదేశం ఉంది, సరే భయ్ కూలగొడతా అంటారు, కూలగొట్టండి. మరి వీళ్ళని ఏడబెడతారు? చచ్చిపోండి అని చెప్పేసి వదిలేస్తారా రోడ్ల మీద? వాళ్ళకి కనీసము పండుకోనీకే, కప్పుకోనీకే, ఆడోళ్ళకి అసలు వాష్రూమ్ యూజ్ చేసుకోనీకే వాష్రూమ్లు లేవు. అవన్నీ పక్కన పెడితే ఆడ ఎంత దరిద్రమైన పరిస్థితి అండి. ఇప్పుడు మనం బయటికి పోతే ఏంటన్నా 10-15 వేలలో నెల గడిచే కుటుంబాలు ఎన్నో ఉంటాయి. ఇప్పుడు అదే పోయి ఏంటన్నా కిరాయి కట్టుకోమంటే ఏడికైనా కట్టుకుంటారు వాళ్ళు. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా మంది వీళ్ళు కూడా సరిగ్గా రిప్రజెంట్ చేయలేకపోతున్నారు. అక్కడ నేను ఆ బార్డర్ బోలక్పూర్ అండ్ మన ఈ గాంధీనగర్ అని చెప్పేసి అన్నాను కదా, అక్కడ డెడ్ ఎండ్ ఉండే, అసలు ఈ రోడ్డే లేకుండే ఇంతకుముందు, ఈ రోడ్డే లేకుండే. తర్వాత కాలక్రమాన్ని ఏమైంది, అటు ఇటు కొంచెము ఇక ఒక యాక్సెస్ అనేది క్రియేట్ చేయాలని చెప్పేసి ఫస్ట్ చిన్నగా ఆడ గోడ గులగొట్టేసారు, ఆ బౌండరీ వాల్ గులగొట్టారు. గులగొట్టిన తర్వాత ఇట్లా క్లోజ్డ్ ఉన్న కాలనీ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ప్యాసేజ్ క్రియేట్ అయింది. ప్యాసేజ్ క్రియేట్ అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారు, ఇవి గులగొట్టేస్తారు. అంటే ఈ 70 ఏళ్ళ నుండి ఉన్న వాళ్ళకే దిక్కు లేదంటే మరి పరిస్థితి ఏంది మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు కలెక్టర్కి ఇట్లనే ఇలా కంటెంప్ట్ కేసు ఒకటి వేస్తే ఆయన వచ్చి మా ఎంఆర్ఓ రాసింది తప్పు, వీళ్ళు 70 ఏళ్ళ నుండి ఈడనే ఉంటున్నారు అని కోర్టులో ఆయన స్వయాన పోయి ఒప్పుకొని వీళ్ళ వైపు తప్పేం లేదు, వీళ్ళ మీద ఇట్లాంటి ఫాల్స్ కేసు ఒకటి పెట్టేసి వీళ్ళని అక్కడ నుండి మొత్తం తీసి అక్కడ నుండి పక్కన వాడేద్దామని చూస్తున్నారు. సో గవర్నమెంట్ వీళ్ళకి ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ అనేటివి చేయాలి అని చెప్పేసి క్లియర్లీ అప్పుడున్న కలెక్టర్ కోర్టుకి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? కలెక్టర్లు ఉన్నది ప్రజల కోసమా లేకపోతే ఇంకేమన్నా ఏదన్నా వర్గం కోసమా? పైసలు ఇస్తే ఏమన్నా పనులు అయిపోతాయి అనే తీరులో నడుస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఎట్లయిపోయారు అంటే 10 ఏళ్ల నుండి బాగా తిని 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 ఇక కొత్తగా వచ్చేటోళ్ళ దాంట్లో కూడా గదే కంటిన్యూ అవుతుంది అన్నట్టుగా పోతుంది. మెల్లగా దారులు అట్లనే పడుతున్నాయి. అట్లా కాకుండా ప్రజల పక్షాన, ప్రజాప్రభుత్వం అంటే ప్రజల పక్షాన ఏది నిజం ఏది అబద్ధం, నిజం నిజంలా మాట్లాడుకోవాలి, అబద్ధం అబద్ధంలాగా మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఆయన కోదండ రెడ్డి అనేట ఆయన నూకేసిర్రు, కిషన్ రెడ్డి ఫోన్ చేస్తే వినలేరు. పాపం బీజేపీ కార్పొరేటర్ ఒక ఆయన వచ్చి వీళ్ళతో ఆ రోజు అంతా ఉండిపోయిండు. ఇక పక్కన పెట్టేస్తే ఆయన ఈ ఏరియా ఎమ్మెల్యే ముఠా గోపాల్ కూడా వచ్చిండు, చూసిండు, పోయిండు. మరి తర్వాత ఇగో ఇప్పుడు ప్రతిపక్షం రోల్ కూడా ఒకటి ఉంటుంది. అరే మనం పోయి కొట్లాడాలి భయ్, మీకు ఇల్లు రాకపోతే మేము ఎట్లుకుంటామని చెప్పేసి పోయి కొట్లాడతారా లేదా? ఏడున్నది ఆ బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఎప్పుడు ఉంటుంది అంటే పాలక వర్గం గట్టిగా ఉన్నప్పుడు ప్రతిపక్షం కూడా అంతే గట్టిగా వినిపించాలి. అంతేగాని ఎప్పుడు పార్టీలు మారిపోదామా అన్నట్టుకుంటే మాత్రం ప్రజల జీవితం మారదు. ఈ బ్యూరోక్రాట్లు, ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంఆర్ఓలు ఇక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు నేను రాసిందే శాసనం అని చెప్పేసి వీళ్ళ జీవితాల మీద ఇది చేసేస్తే కాదు. హైదరాబాద్ సిటీలో మెజారిటీ ఆఫ్ the పాపులేషన్కి ఇదే పరిస్థితి. ఇక్కడ అన్ని పట్టాలే, పట్టా భూములే. అప్పుడున్న నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళకి పట్టాలు చేపించి బ్రతకండి అని చెప్పించిన భూములే ఉన్నాయి మన దగ్గర. అది మీరు ఇక్కడ మన ఏ బస్తీ అయినా చూడండి, ఇప్పుడు మెయిన్ ఖైరతాబాద్లో చూడండి, బషీర్బాగ్లో చూడండి, లేకపోతే సిటీ మొత్తంలో పి జనార్దన్ రెడ్డి గారు ఉండే, ఆయన కూడా ఎందుకు పాపులర్, మాకు ఇల్లులు ఇప్పించారు అని చెప్పేసి ఎంతో మంది ఆయనను గుర్తుపట్టుకున్నారు. So this is the story of Hyderabad city. ఇవన్నీ వదిలేసేసి వెళ్ళిపోండి అంటే ఏడికి పోతారండి? సో ఇది ముమ్మాటికి తప్పు. ఎందుకు అంటే
సో వీళ్ళకి లీగల్గా ఎటువంటి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది? మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు కదా.
ఇప్పుడు ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ అయితే ఖచ్చితంగా ఇప్పించాలి గవర్నమెంట్. ఇప్పుడు వీళ్ళని ఇడికేని పొమ్మంటున్నారు, మరి ఏడికి పోవాలి? ఇప్పుడు నువ్వు తినొద్దు అని అంటుంది, మరి ఏడవై తినాలని కూడా చెప్పాలి కదా. తినొద్దు చచ్చిపో అని అంటే మరి రాజ్యాంగం నాకు ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కు అనేది పోతుంది కదా. అదే లేకుండా మరి ఇక ఈక్వాలిటీ అనేది ఏడుంటుంది కాన్స్టిట్యూషన్లో? ఇప్పుడు ఒకరికి ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు మరి వాళ్ళ ఇబ్బంది కోసం మీరు ఇక్కడ వీళ్ళని ఇబ్బంది పెట్టలేరు కదా. 70 కుటుంబాలు ఇప్పుడు దగ్గర దగ్గర రోడ్డు మీదకి వచ్చేసినాయి. 23 ఇల్లులు ఇగో చూసిరు కదా, మొత్తం ఇడికే నాడదాకా ఎట్లా గుల్ల కొట్టేసారు. So that is not right. Democracy అనేది
అంటే ఇప్పుడు కట్టిన ఇల్లు కాదు కదండి, ఎప్పటి నుంచో ఉన్నాయి కదా.
ప్రతి ఒక్కరిని కరెక్ట్గా చూసుకోవాలి. ప్రజాప్రభుత్వం అంటే ప్రజల పక్షాన ఉండాలి.